గౌరవనీయులైన కాపు సోదరులకు, మీడియా మిత్రులకు నమస్కారాలు. పివిఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు స్థాపించి దాదాపుగా ఐదు సంవత్సరాల నుండి ఆరో సంవత్సరంలో అడుగుపెడుతున్నాం. మేము సాధించిన ఒక గొప్ప విజయాన్ని మీకు తెలియచేయడానికే ఈ యొక్క వీడియోను ప్రదర్శించడం జరుగుతుంది. మనము దాదాపుగా నాలుగు సంవత్సరాల నుండి తొమ్మిది వేల ఉద్యోగ సమాచారాలు తెలియజేశాం. దాదాపుగా నాలుగు వందల అరవై ఐదు మంది విద్యార్థులు ఉద్యోగాలు సంపాదించుకున్నారు. అది మన విజయం. ఈ యొక్క విజయానికి చాలా సంతోషకరంగా దీనికి సహకరించిన నా మిత్రులు అందరికీ, కాపు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే పివిఆర్ కాపునాడు గ్రూప్ నుండి ఈ యొక్క సమాచారం తెలియజేయడం జరుగుతుంది. అలాగనే కడియం ఝాన్సీ ఎంఎస్సి చదువుతుంది. ఆ అమ్మాయి చదువుకోవడానికి దాదాపుగా పల్నాడు జిల్లా, అలాగే కోస్తా జిల్లాల నుంచి దాదాపుగా ముప్పై వేల రూపాయలు సహ సహకారం మన సంఘం నుంచి చేయగలిగాం. ఇలాగా మనకు తోచినంత వరకు చేస్తున్నాం. దాదాపు ఈ రాష్ట్ర కార్యాలయం గుంటూరు అమరావతి రోడ్డు మెయిన్ సెంటర్లో దాదాపుగా ఆంజనేయ స్వామి గుడికి ఆపోజిట్లో ఉంటుంది మన ఆఫీసు. ఎప్పుడు ఎవరికి ఎటువంటి సహకారం కావాల్సిన మీరు సంప్రదించవచ్చు. రాబోయే రోజుల్లో పివిఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు లక్ష్యం మాత్రం ఒక్కటే, నిరుద్యోగాన్ని తగ్గించడం. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.